ఫ్రెండ్స్, flipkart నుంచి ఐదు పలాజో ప్యాంట్స్ని అయితే బుక్ చేశాను చాలా తక్కువ ప్రైస్కి. నేను ఐదు ప్యాంట్స్ని బుక్ చేశాను కదా, ఒక్క ప్యాంట్ కాస్ట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ లోపే వచ్చేసింది. Palazzo pant cloth lycra blend అని మెన్షన్ చేశారు. క్లాత్ అయితే చాలా స్ట్రెచబుల్ ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది. ప్యాంట్ లెంత్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఇంచెస్ ఇచ్చారు. నేనైతే డబుల్ ఎక్స్ఎల్ ప్యాంట్స్ని బుక్ చేశాను. చలికాలంలో కాటన్ క్లాత్ అయితే కొంచెం ఆరడానికి ఇబ్బంది అవుతుంది. అదే ఈ క్లాత్ అనుకోండి, ఈ వింటర్ సీజన్లో చాలా ఈజీగా డ్రై అయిపోతాయి. నేనైతే తక్కువ ప్రైస్కి ఇలా ఐదు పలాజో ప్యాంట్స్ అయితే బుక్ చేశాను. ఈ ప్యాంట్ క్లాత్ చూసారా ఎంత స్ట్రెచబుల్ అవుతుందో, మనం వేసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది, చాలా లూజ్గా ఉంటుంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. ఎన్ని వాషెస్ అయినా షైనింగ్ పోవడం, రంగు తగ్గడం అలాంటిది ఏమీ లేదు. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. నేనైతే డబుల్ ఎక్స్ఎల్ ప్యాంట్స్ని బుక్ చేశాను. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అవైలబుల్లో ఉన్నాయి. మీకు నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. మీకు ఈ ప్యాంట్స్ లింక్స్ కావాలి అంటే యూట్యూబ్లో కమ్యూనిటీ పోస్ట్లో, ఇన్స్టాలో లింక్ అని కామెంట్ చేయండి, ఫేస్బుక్లో కమెంట్స్లో పిన్ చేస్తాను. మీకు ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్ని చూస్ చేసుకొని బుక్ చేసుకోవచ్చు. నేనైతే ఈ ఐదు కలర్స్ బుక్ చేశాను.